నాయకులు మధుసూదన్ రెడ్డి గారు, కృష్ణాంజనేయులు గారు రాజకీయ విశ్లేషకులు, అలాగే బీజేపీ అధికార ప్రతినిధి పెద్దిరెడ్డి రవికిరణ్ గారు మనతోటి లైవ్లో సిద్ధంగా ఉన్నారు. సో ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్ సార్. అలాగే నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా Prime9 News ద్వారా మీకు తెలియజేస్తున్నాం. సో ముందుగా మనం కృష్ణాంజనేయులు గారు రాజకీయ విశ్లేషకులు, సో వారితో మనం మాట్లాడదాం. Sir good morning. మొత్తానికి ఇవాళ రాష్ట్రంలో దాదాపు యా సో ప్రస్తుతానికి పెద్దిరెడ్డి రవికిరణ్ గారు బీజేపీ అధికార ప్రతినిధి, సో వారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. సో ప్రస్తుతానికి రాష్ట్రంలో సార్ లక్ష ఎనభై రెండు వేల నూట అరవై రెండు కోట్ల రూపాయల పెట్టుబడులతోటి భారీ ఎత్తున పెట్టుబడులు వస్తున్నాయి. దీని ద్వారా రెండు లక్షలకు పైచిలకు ఉద్యోగ అవకాశాలు కల్పించేటువంటి అవకాశం ఉంది అని చెప్పేసి ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దీని మీద ఒక ఆమోద ముద్ర వేసినటువంటి ఆ పరిస్థితులు ఉన్నాయి. దాదాపు రెండు లక్షల అరవై మూడు వేల మందికి ఉద్యోగ అవకాశాలు వచ్చేటటువంటి ఛాన్సెస్ ఉన్నాయని. సో గతంతో పోలిస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ పెట్టుబడుల వెల్లువ కారణంగా ఎస్పెషల్లీ యువతకు ఏ విధమైనటువంటి మంచి జరిగేటటువంటి ఛాన్సెస్ ఉన్నాయి, అలాగే పెట్టుబడుల ద్వారా ఆంధ్రప్రదేశ్ సమగ్ర అభివృద్ధికి ఏమైనా ఉపయోగపడేటువంటి అవకాశాలు ఉన్నాయా?
అందరికీ నమస్కారం అండి. ముందుగా ప్రైమ్ నైన్ టీవీ యాజమాన్యానికి, సిబ్బందికి, ప్రైమ్ నైన్ వీక్షకులకి, రాష్ట్ర ప్రజలకి అందరికీ రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. చక్కటి టాపిక్ తీస్తున్నారు రాజు గారు. ఆ మొదటి సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు మొదటి డిబేట్. సో ఎక్కడ అనవసరమైన నెగిటివ్ దానికి తావివ్వకుండా ఆ ఒక మంచి విషయాలు మీ ద్వారా ప్రజల ముందు ఉంచవలసిన అవసరం మా మీద అయితే ఉంది.
అవును
ఇప్పుడు గత ప్రభుత్వం ఏం చేసింది అని పక్కన పెట్టేస్తే, మా ప్రభుత్వం ఏం ఈ ఆరు మాసాల్లో మేము ప్రజలు మాకు బాధ్యత ఇచ్చిన ఆరు మాసాల్లో ఏం చేసాం అన్నది సుస్పష్టంగా ప్రజల ముందు ఉంచుతున్నాం. ఇప్పుడు రాజుగారు, ఇప్పుడు ఏ దేశమన్నా ఏ రాష్ట్రం అన్నా అభివృద్ధి చెందాలంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు సయోధ్యగా ఉండాలి, పెట్టుబడులు పెట్టాలి. అలాగే దేశీయ అంతర్జాతీయ పెట్టుబడిదారులు వచ్చి పెట్టుబడి పెట్టే పరిస్థితి ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు ఒక దేశం అభివృద్ధి చెందాలంటే కేవలం ప్రభుత్వాల పెట్టుబడులు సరిపోదు. సో మనకు అంతర్జాతీయ స్థాయి, దేశీయ స్థాయిలో వివిధ సంస్థలు, వ్యక్తులు వచ్చి పెట్టుబడులు పెట్టి వ్యాపారాలు చేస్తేనే అప్పుడు ఆ యొక్క ప్రాంతంలో ఉద్యోగ ఉపాధి కల్పన జరిగి అందరికీ ఆ ప్రతి నిత్యం మనీ కరెన్సీ డబ్బులు రొటేషన్ అవుతుంది, అందరికీ చేతుల్లో డబ్బులు ఆడతాయి.
అవును
తద్వారా ఆర్థిక పరిస్థితి, రాష్ట్ర దేశ ఆర్థిక పరిస్థితి బలపడుతుంది.
అవును
అందుకని గతంలో రెండు వేల పద్నాలుగు ముందు మన ప్రపంచంలో ఆ ఫ్రాజైల్ ఫైవ్ అంటే అత్యంత బలహీనటువంటి ఆర్థిక వ్యవస్థల్లో ఐదులో ఐదు బలహీన వ్యవస్థ దేశాల్లో మనం ఒకటి ఉన్నాం రెండు వేల పద్నాలుగు ముందు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు టేకప్ చేశాక ఆ పరిస్థితి బయటకు వచ్చి పదకొండో స్థానంలో ఉన్న దాన్ని ఈ రోజు నాలుగో స్థానంలో తీసుకొచ్చిన ఘనత ఏ రకంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అలాగే రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో తీసుకొచ్చారు మనం చూస్తున్నాం.
సార్
సో ఇది ఎలా సాధ్యపడింది అంటే వివిధ ప్రాజెక్ట్స్ లేకపోతే వివిధ పాలసీలు తీసుకుంటం ద్వారా సాధ్యపడింది. ఈరోజు మహారాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం వచ్చాక పాలసీల విషయంలో అత్యంత పారదర్శకంగా సింపుల్ గవర్నమెంట్, ఎఫెక్టివ్ గవర్నెన్స్, ఈ యొక్క పరిపాలన ఎఫెక్టివ్ గా ఉండాలి, సింపుల్ గా ఉండాలి, అలాగే పారదర్శకంగా ఉండాలి.
అవును.
అలాగే మా యొక్క పాలసీలు అటు ఇండస్ట్రీకి ఇటు రాష్ట్ర ప్రజలకి ఫ్రెండ్లీగా ఉండాలి, ఉపయోగకరంగా ఉండాలి. అందుకని మా ప్రభుత్వం అత్యద్భుతమైనటువంటి ఆరు పాలసీలు, ఇది ఏపీ ఇండస్ట్రియల్ పాలసీ, ఎంఎస్ఎంఈ సూక్ష్మ మధ్యతరగతి పాలసీ, అలాగే food processing policy, I T and electronic policy, private parks policy, అలాగే గ్రీన్ ఎనర్జీ పాలసీ.
ఎస్. అవును. okay.
ఈ ఆరు అద్భుతమైన పాలసీలు రూపొందించి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఆల్రెడీ రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ యొక్క ఇతివృత్తంగా ఆరు మాసాల్లో మనం చూసుకుంటే పెట్టుబడులు ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కూడా పెట్టుబడులు పెడుతున్నారు. ఏ రకంగా పెట్టుబడులు పెడుతున్నారు?
అవును.
ఇప్పుడు గ్రీన్ ఎనర్జీ అంటే హరిత విప్లవం, అంటే పునరుత్పాదకం ఉన్నటువంటి విద్యుత్తు, ఆ యొక్క విద్యుత్తుని పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్ స్వర్గధామంగా ఇక్కడ కేంద్రంగా అభివృద్ధి చేయాలని కేంద్ర ప్రభుత్వం లక్షా తొంభై వేల కోట్ల రూపాయల వరకు దగ్గర దగ్గర అనకాపల్లి జిల్లా అనకాపల్లి వైపు, నక్కపల్లి నక్కపల్లి వైపు పెట్టడానికి గత నవంబర్ మాసంలో యాక్చువల్లీ భూమి పూజ జరిగిపోవాలి.
అవును.
ఇది ఎవరో ఎన్టీపీసీ, కేంద్ర కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ అయిన ఎన్టీపీసీ, అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఏపీ జెన్కో సంయుక్తంగా కట్టబోతున్నారు.
అవును.
సో లక్ష తొంభై వేల కోట్లు అంటే చిన్న విషయం కాదు. ఇది బహుశా ఈ మాసంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి రాబోతున్నారు రాష్ట్రంలో. నాకు తెలిసి అయితే ఈ ఎనిమిది తారీఖులు అంటున్నారు టెంటేటివ్ గా, వస్తే దానికి భూమి పూజ ఫౌండేషన్ స్టోన్ కూడా వేయటం జరుగుతుంది. సో ఇది ఒక పెద్ద పెద్ద మైల్ స్టోన్. అలాగే గ్రీన్ ఎనర్జీలో అనేకమైనటువంటి పెట్టుబడులు రావాల్సిన అవసరం, ఎందుకంటే మనకి భూతాపం పెరిగిపోతుంది, కోల్ ఎనర్జీ వలన రకరకాల భూతాపం పెరిగిపోతుంది.
అవును.
అలాగే భవిష్యత్తు విద్యుత్ అవసరాలు కూడా కావాలి చాలా, ఎందుకంటే మనకు పారిశ్రామికంగా అభివృద్ధి చెందాలి అంటే అందరికి విద్యుత్ కావాలి.
అవును.
బట్ మీ స్టూడియో రన్ అవ్వాలన్నా, మా ఇల్లు రన్ అవ్వాలన్నా, ఏదన్నా సరే ఎవరికన్నా విద్యుత్ అన్నది ఒక నెసెసిటీ, బేసిక్ నెసెసిటీ. ఎలాగైతే మనకి ఆహారం, నీళ్లు అనేది బేసిక్, అలాగే విద్యుత్ కూడా బేసిక్.
కంపల్సరీ.
విద్యుత్ ఉంటేనే పారిశ్రామిక అభివృద్ధి, ఉపాధి కల్పన, ఉద్యోగ కల్పన జరుగుతుంది. అందుకనే దీనికి సోలార్ కావచ్చు, విండ్ కావచ్చు, హైబ్రిడ్ కావచ్చు, గ్రీన్ హైడ్రోజన్ కావచ్చు, ఇలాగ ఇటువంటి వ్యవస్థలన్నింటినీ ప్రోత్సహించి గిగా నాలుగైదు గిగా వాట్ల యొక్క ఉత్పత్తి సాధించే విధంగా మనం ముందుకు వెళ్తున్నాం.
అవును. అవును.
దానిలో భాగంగా కేంద్ర ప్రభుత్వం పెట్టుబడి పెడుతుంది, అలాగే రిలయన్స్, టాటా ఈ రెండు కలిపి లక్ష కోట్ల వరకు లక్ష కోట్ల వరకు పెట్టుబడులకి ఆల్రెడీ ఆమోదం అయిపోయింది. రెండు వేల ఇరవై ఆరు మార్చి కల్లా పూర్తి చేసుకోబోతున్నారు. కొంతమంది అంటారు ఇది ఒప్పందాలు చేసుకున్నారు, ఇప్పుడు ఎప్పుడు అయ్యేనా సచ్చేనా అంటారు. ఆల్రెడీ మొదలైపోయింది. రిలయన్స్ టాటాలు అయితే ఐదు వందల బయోగ్యాస్ యూనిట్లు, ఇది రిలయన్స్ వారు ఐదు వందల యూనిట్లు బయోగ్యాస్ యూనిట్లు రాష్ట్రంలో పెడుతున్నారు, కన్స్ట్రక్షన్ మొదలైంది. అలాగే టాటా కూడా సోలార్ విండ్ లో పెడతారు, ఇద్దరు కలిపి లక్ష కోట్లు. ఇందాక నేను చెప్పినటువంటి లక్ష తొంభై వేల కోట్లు, ఇది లక్ష కోట్లు పెట్టుబడి, సో మూడు దగ్గర దగ్గర మూడు లక్షల కోట్లు.
అవును.
ఇది కాక వేరే కంపెనీలు లైక్ మా కాకినాడలోనే ఏఎం ఏఎం అమోనియా అన్న కంపెనీ ఇక్కడ మా మా ఇంటి దగ్గరలోనే ఎన్ఎఫ్సిఎల్ ఉంటుంది ప్లాంట్. దాన్ని వాళ్ళు టేక్ ఓవర్ చేసుకున్నారు. టేక్ ఓవర్ చేసుకుని అక్కడ వాళ్ళు పన్నెండు వేల కోట్ల రూపాయలతో గ్రీన్ హైడ్రోజన్ ఫ్యాక్టరీ పెట్టబోతున్నారు. దానికి ఆల్రెడీ అప్రూవల్స్ కూడా తీసుకున్నారు. ఆల్రెడీ అప్రూవల్స్ తీసుకున్నారు. ఉన్న ప్లాంట్ ని దానికి కన్వర్ట్ చేస్తారు. సో ఇది కూడా సంవత్సరం రెండు సంవత్సరాల్లోనే ఆపరేషన్ లోకి వచ్చేస్తారు.
అవును.
సో ఇలాగే గ్రీన్ ఎనర్జీ సెక్టార్ లో అయితే పెట్టుబడులు ఉన్నాయి. అలాగే మ్యానుఫ్యాక్చరింగ్ రంగాల వైపు ఇప్పుడు ఉదాహరణ తీసుకోండి, సెమీ కండక్టర్ మ్యానుఫ్యాక్చరింగ్. ఇప్పుడు మనకి ఆ, తిరుపతి శ్రీ సిటీలో శ్రీ సిటీ ఉంది, ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ క్లస్టర్ అది. దానిలో ఆల్రెడీ ఇప్పటికే గత పది సంవత్సరాలుగా ఏ ప్రభుత్వాలు ఉన్నా సరే ప్రోత్సహిస్తున్నారు, ముందుకెళ్తున్నారు.
అవును
సో మా ప్రభుత్వం వచ్చాక కూడా అలాగే చేశాము. మొన్న ఆగస్టు మాసంలో మా ముఖ్యమంత్రి గారు కూడా అక్కడ పదిహేను కంపెనీలకి జాతికి అంకితం చేశారు. అలాగే ఆరు కంపెనీల యొక్క భూమి పూజ చేశారు, ఐదు లక్ష వెయ్యి కోట్ల పెట్టుబడులు. అలాగే మరో ఐదు కంపెనీలతో ఎంఓయూ కూడా చేసుకున్నారు. అలా ముందుకు వెళ్తుంటే కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తున్నారు, ఆ రాయలసీమ ప్రాంతంలోనే కొప్పర్తి, ఓర్వకల్లు ఈ ప్రాంతాలని పారిశ్రామిక ఇండస్ట్రియల్ నగరాలుగా అభివృద్ధి చేయడానికి కేంద్ర ప్రభుత్వం కేబినెట్ లోనే ఆమోదించేసి ఐదు వేల కోట్ల వరకు వారికి ఇవ్వటం కూడా జరిగింది.
అవును అవును
ఆ వర్క్ జరిగిపోతుంది. అలా చేస్తున్నందుకు గాను అక్కడికి ఏమొస్తుంది, semi conductor manufacturing units Japan, ఇండియాలో ఉన్నటువంటి ముఖ్య రెండు ముఖ్య కంపెనీలు సంయుక్తంగా పద్నాలుగు వేల కోట్ల రూపాయలతో సెమీ కండక్టర్ మొట్టమొదటిసారిగా I think Gujarat మరి ఇంకో రాష్ట్రం తర్వాత మూడో రాష్ట్రం ఇక్కడ ఒప్పందాలు చేసుకున్న రాష్ట్రం.
అవును
సో ఈ యొక్క సెమీ కండక్టర్ మ్యానుఫ్యాక్చరింగ్ లో దగ్గర దగ్గర పది లక్షల కోట్ల పైబడిగా దేశంలో పెట్టుబడులు రాబోతున్నాయి వచ్చే నాలుగైదేళ్లలో. దానిలో మన భాగంగా మనం తొలి దశగా పద్నాలుగు వేల కోట్లు ఎంఓయూ చేసుకున్నారు, ముందుకెళ్ళిపోతున్నాయి.
యా
ఇది కనుక మెటీరియలైజ్ అయిపోతే ఇంకా అనేకమైనటువంటి ఈ రంగంలో రాబోతున్నాయి. సో ఈ అలాగే మనకి స్టీల్ ప్లాంట్ ఇప్పుడు ప్రైవేట్ సంస్థలు మిట్టలు అలాగే నిప్పాను రెండు కలిపి అక్కడ నక్కపల్లిలో బహుశా నరేంద్ర మోడీ గారు రాబోతున్నారు.
ఓకే.
వారి చేతుల మీదుగానే లక్ష అరవై వేల కోట్ల రూపాయల వరకు అక్కడ పెట్టుబడులు వాళ్ళు భూమి పూజ చేయబోతున్నారు. అలాగే బీపీసీఎల్ రిఫైనరీ రామాయపట్నం దగ్గర ఆరు వేల కోట్ల రూపాయలు ఆరు వేల ఎకరాల్లో దగ్గర దగ్గర తొంభై వేల కోట్ల రూపాయలు సంబంధించి పెట్టుబడులు దశల వారీగా చేయబోతుంది కేంద్ర సంస్థలు, కేంద్ర ఆధ్వర్యంలోని సంస్థలు. దానికి ఆల్రెడీ నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్ కూడా ఇంటిమేషన్ ఇచ్చేశారు బీపీసీఎల్ వాళ్ళు. ఇదేదో ఏదో అనుకున్నారు చేశారు, ఏదో కాగితాల్లో ఉందని కాదు, ఎన్ఎఫ్సీలు ఇచ్చేశారు. సో ఇలాగా ఇదే కాకుండా ఇప్పుడు చిన్న చిన్న కంపెనీలు మీకు చెప్తాను.
అవును అవును
ఫిలిప్స్ ఉంది, ఫిలిప్స్ కూడా ఐదు వేల కోట్ల పెట్టుబడులు ఆల్రెడీ మొదలు పెట్టారు. అలాగే ఎల్జీ ఉంది, ఆరు వేల కోట్లతో మొదలు పెట్టారు. అలాగే కాకినాడ ఆల్రెడీ ఇప్పటికే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు శంకుస్థాపన అదేంటి జాతికి అంకితం చేసిన ఫార్మా ప్రాజెక్ట్ ఉంది, మొన్న సెప్టెంబర్ మాసంలో చేశారు.
అవును
రెండు వేల ఐదు వందల కోట్లతో అది కంప్లీట్ అయిపోయింది, జాతికి అంకితం చేశారు.
okay
so ఇలాగ అనేక రంగాల్లో పెట్టుబడులు మౌలిక, అలాగే మౌలిక వసతుల కల్పనకి కేంద్ర ప్రభుత్వం రోడ్లు కావచ్చు, రైల్వేలు కావచ్చు, సుమారు లక్ష కోట్లు ఈ ఈ సంవత్సరం ఆర్థిక సంవత్సరంలో లక్ష కోట్లు పెట్టుబడుల రోడ్లు, నేషనల్ హైవేస్, అలాగే రైల్వేస్, అలాగే ఎయిర్పోర్ట్ల అభివృద్ధి, అలాగే భోగాపురం ఎయిర్పోర్ట్ అభివృద్ధి చేస్తున్నారు, అలాగే తిరుపతిని ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, అలాగే విజయవాడ మనం చూస్తున్నాం రెండు వేల పద్నాలుగు ముందు ఒక చిన్న గుణదల బస్ స్టాండ్ లో ఉండేది, దాన్ని ఇప్పుడు అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ చేస్తారు.
yeah yeah అవును. ఓకే.
అలాగే రాజమండ్రి నా కళ్ళ ముందు చూశాను, అది కంపల్సరీ బస్ స్టాండ్ లో ఉండేది, దాన్ని అభివృద్ధి చేసి ఇంకా చేస్తారు. అలాగే అనేక చోట్ల ఎయిర్పోర్ట్ కూడా వస్తాయి. సో మౌలిక వసతుల కల్పన, అలాగే పరిశ్రమలు, అలాగే కేంద్ర ప్రభుత్వం చేస్తున్న భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ లాంటి డిఫెన్స్ సంబంధించినటువంటి పరికరాలు తయారు చేసే నిమ్మకూరులు ఆల్రెడీ పెట్టారు.
యా.
సో ఇటువంటి పరిశ్రమలన్నీ కూడా ఒక ఆరు మాసాల్లోనే మా ప్రభుత్వం యొక్క లక్ష్యం, రాజుగారిని ముగిస్తున్నాను, ఆ ఆరు మాసాల్లో మా మా ప్రభుత్వం యొక్క లక్ష్యం ఈ యొక్క ఐదు సంవత్సరాల్లో ముప్పై లక్షల కోట్లు పెట్టుబడి తీసుకురావాలి, ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పన చేయాలి.
ఓకే.
ఐదు సంవత్సరాలు మా ప్రభుత్వం లక్ష్యం. ఆ లక్ష్యం దిశగా IT, IT electronics, ఇప్పుడు నారా లోకేష్ గారు కూడా చెప్పారు, టాటా వాళ్ళు వచ్చే మేలోనే, ఈ సంవత్సరం మేలోనే టాటా వాళ్ళు విజయ వైజాగ్ లో మిలీనియం టవర్స్ లో వాళ్ళ ఆపరేషన్స్ మొదలు పెడతారు. Tata Tata consultancy services T C S, అలాగే గూగుల్ కూడా, గూగుల్ తో కూడా ఎంఓయూ చేసుకున్నారు, వాళ్ళతో కూడా త్వరలో కూడా ఫౌండేషన్ స్టోర్ అయిపోతున్నారు.
అవును. అవును.
అలాగే IT and ఎలక్ట్రానిక్స్ లో కూడా అత్యంత లోకేష్ గారు అలాగే విదేశాలకు వెళ్ళారు, పరిశ్రమ టాప్ హండ్రెడ్ కంపెనీస్ తో మాట్లాడారు.
అవును. అవును.
ఈ నెల అనుకుంటే దావోస్ ఉండిపోతుంది.
యా.
తప్పనిసరిగా నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ సంయుక్తంగా ముందుకెళ్తారండి.
ఓకే.
సంపద సృష్టి అన్నది సంపద సృష్టి అనేది ఆంఫట్ అని పాతాళ భైరవిలా కొంతమంది అంటుంటారు. సంపద సృష్టి ఏది ఏది ఎక్కడ ఉంది, అప్పులు చేస్తున్నారు కదా అనే వాళ్ళు ఉంటారు.
యా.
వాళ్ళకి నేను సమాధానం చెప్పేది ఏంటంటే, ఏదన్నా సరే అప్పు తీసుకొచ్చేటప్పుడు తప్పులేదు, అప్పు తీసుకొస్తారు, దానికి ఉత్పాదక రంగాల్లో, పునరుత్పాదక రంగంలో పెట్టుబడితే ఒక రూపాయి అప్పు చేసి తీసుకుంటే మూడు రూపాయలు ఆదాయం వస్తే దాని దగ్గర ఆదాయం వచ్చే దాంట్లో పెట్టుబడి పెడితే తప్పులేదు.
అవును.
సంపద సృష్టి ఈ ఈ రోజుకి ఈ రోజు జరిగిపోతూ దాని యొక్క కార్యాచరణ ఉంటుంది. ఏ కార్యాచరణలో వెళ్తున్నాము, ఎక్కడున్నాం అనేది ముఖ్యంగా చూడవలసిన చూడవలసిన అవసరం ఉందని నా యొక్క విజ్ఞప్తి రాజు గారు.
Okay. Yeah okay sir. Rayapati Aruna గారు, గుడ్ మార్నింగ్ అండి. ముందుగా మీకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. సో నిన్న జరిగినటువంటి రాష్ట్ర పెట్టుబడుల ప్రోత్సాహక మండలి సమావేశంలో దాదాపు లక్ష ఎనభై రెండు వేల నూట అరవై రెండు కోట్లకు సంబంధించినటువంటి ఆ పెట్టుబడులకు సంబంధించినటువంటి దాని మీద ఆమోద తెలుపుతూ నిర్ణయం కూడా తీసుకున్నటువంటి పరిస్థితి. దీంతోపాటు ఇందాక మనం ఇందాక మనకు పెద్దిరెడ్డి రవికిరణ్ గారు చెప్పినట్టు ఎన్టీపీసీ కావచ్చు, ఏపీ జెన్కోకు సంబంధించి దాదాపు లక్షా తొంభై వేల కోట్ల వరకు కూడా పెట్టుబడులు రాబోతున్నాయి. అంతేకాకుండా వీటితో పాటు గూగుల్ లాంటి ప్రతిష్టాత్మక సంస్థలు, టీసీఎస్ లాంటి ప్రతిష్టాత్మక సంస్థలు కూడా ఆంధ్రప్రదేశ్కు వస్తూ ఉన్నటువంటి పరిస్థితి. సో గతంలో మనం చూసాం ఆంధ్రప్రదేశ్లో పారిశ్రామికంగా అలాగే పెట్టుబడుల పరంగా చూస్తే చాలా వరకు ఇబ్బందులు పడినటువంటి సిచ్యువేషన్, ఎవరైనా రావాలన్నా సరే భయపడినటువంటి పరిస్థితి. సో ఈ ఆరు నెలల్లో సాధించినటువంటి ఈ ప్రగతి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏ స్థాయిలో ఉపయోగపడేటువంటి అవకాశాలు ఉన్నాయి? వీటి మీద విమర్శలు చేసేవారికి రాయపాటి అరుణ గారు ఇచ్చేటటువంటి సమాధానం ఏంటి?
ప్యానెల్లో ఉన్న పెద్దలకి, మీకు ప్రైమ్ నైన్ యాజమాన్యానికి, వీక్షకులకి అందరికీ కూడా.